ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ధర్మవరం చెరువు కట్ట దగ్గర ఉన్న సాయిబాబా గుళ్ళో సాయిరాం దర్శనం, పాద దర్శనం ఉంది. మన ధర్మవరం వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. చోడే కూర్చున్నాడప్పా, చోడయ్యా చోడయ్యా, ఓం సాయిరాం చోడయ్యా.
కెమెరా తిప్పేయలేదా? తిప్పచ్చు కదా.
వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఏయ్ కూర్చో, కాలు నొత్తా నిలబడుకుంటే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. పది మంది వచ్చారు పోటీకి, పది మంది వెళ్తున్నారు.
కామెంట్ పెట్టు. నీకు ఎలా తీసుకో, కెమెరా
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి, వీడియోకి లైక్ చేయక చేయండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా ధర్మవరంలో సాయిరాం పాదదర్శనం ఉంది.
నేను భజన భజన భజనకు వచ్చిన భజనకి మేమంతా కూడా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ Sai. Roy twenty seven Shiva hi. Brazil okay okay hi Brazil. Hi Riya Roy Shiva. Om Sairam master Santosh భజన చేయరు బాబా. భజన చేస్తున్నాం, భజన చేస్తున్నాం బ్రో, the భజన చేస్తున్నాం. శ్రీ సాయి జయ జయ సాయి. భజన చేస్తున్నాం సంతోష్ గారు. పదిహేడు మంది. ఓం సాయి శ్రీ సాయి జయ. Okay bro, okay okay, thank you bro. వీడియోకి లైక్ చేయండి, పైన త్రీ డాట్స్ వచ్చి వీడియోకి లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అన్ని భక్తి వీడియోలే ఉంటాయి. స్నార్ ఎవరు? స్నార్ బ్రో, ఓకే ఓకే స్నార్ చేసా. Okay okay bro, thank you thank you. Like పైన త్రీ డాట్స్ వచ్చి లైక్ చేయండి. లైవ్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. హాయ్ సాయి ప్రియ గారు, లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ముగ్గురు చూస్తున్నారు అంతే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి ప్రియ గారు లైక్ చేయండి వీడియోకి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా ధర్మవరంలో షిరిడి సాయిబాబాకి పాద దర్శనం ఉంది. సాయి శ్రీ సాయి ఇద్దరు అయినారు, ఇద్దరే చేస్తాను, ఒకరే. లైక్ ఓకే సాయి ప్రియ గారు, thank you. తిన్నారా అండి అందరూ? లైవ్ లైవ్ చూస్తున్న వాళ్ళంతా తిన్నారా? ఇంకా లేదా? చేస్తున్నారా? Today Sunday, yes yes Sunday. Guru Purnima అంటే గురు పౌర్ణమి అంటే గురువారం అని కాదండి, గురు పౌర్ణమి రోజు గురువులందరికీ సేవ. అందరూ జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఇదిగోండి ఇక్కడ డ్యూటీకి వచ్చిన పోలీసులకి స్పెషల్ దర్శనం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి. సినీ సాంగ్ జై ఓం హనుమాన్ జీ జై, ఓం జై ఓం హనుమాన్ కి జై. Hi Cine Singh, thank you లైవ్లోకి వచ్చినందుకు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన లైక్ చేయండి వీడియోకి. పక్కన త్రీ డాట్స్ ఉంటాయి, త్రీ డాట్స్ వచ్చి లైక్ చేయండి వీడియోకి. ఎవరు ఒకరే. జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓకే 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 బాయ్ అండి సాయి ప్రియ గారు, లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు thank you. Om Sai Shri Sai. ఎవరిద్దరు లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, మీ ఊరి పేరు చెప్పండి, మీ ఊరి పేరు చెప్పండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అందరూ వెళ్ళిపోయినారు, ఎవరు లేరు. టైం అయిపోతుంది అంతేనా? ఇవాళకి ఎవరు కదా, ఎవరు కూడా కూర్చోరు. ఓకే అందరికీ బాయ్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ.